ఈ బోటు ప్రయాణం పెట్టలకు ఆహారం అందిస్తున్నారు ఇక్కడ మన కోనసీమ వాసులు. అబ్బబ్బా ఏం అందంగా ఉన్నాయి పెట్టలు. అబ్బబ్బబ్బా ఆహా ఆహా.
మీ చూడటానికి డబ్బులు వచ్చి వాళ్ళకి డబ్బులు లేని చాలా మంది.
అబ్బా
ఏమన్నా
ఒరి భలే ఎగురుతున్నారు. అరే అప్పుడే బ్యాగ్ అప్పుడే. ఓ అమ్మాయి తర్వాత చేద్దాం. ఈవేళ మనం బోటు ప్రయాణం చేస్తున్నాం చక్కగా అందంగా. ఈ బోటు ప్రయాణం చాలా బాగుంది.
అలా ముట్టుకోకూడదురా.
ఈ పక్కే ఈ పక్కే ఈ పక్కే బోటు ప్రయాణం చేస్తున్నప్పుడు చక్క అందంగా ఎంత బాగుందో ఈ ప్రకృతి. అబ్బబ్బా ఈ బోటు ప్రయాణంలో చక్క ఈ పక్షులన్నీ కూడా ఆహారాన్ని స్వీకరిస్తున్నాయి. అబ్బబ్బా ఆహా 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 ఎంత బాగుందిరా బాబు బోటు ప్రయాణం. ఓహో కాసేపు నాకు ఎత్తుకునావే, కాసేపు నాకు ఎత్తుకునా. ఎంత బాగుందా వీడియో అక్కడ. అయ్యి ఈ బోటు ప్రయాణంలో పెట్టలన్నీ కూడా ఆహారాన్ని స్వీకరిస్తున్నాయి. అబ్బా ఎంత బాగుంది విష్ణు. ఈ పక్కే ఈ పక్కే ఈ పక్కే ఈ పక్కే
తినకూడదు పెట్టలకే.
కనపట్లేదు. అదిగో
అవి నోటి తినేస్తున్నాయో తిన్నట్టున్నావు.
ఎంత బాగుంది వీడియో చూడే విష్ణు, ఎంత బాగుంది వీడియో, మర్చిపోతుంది ఈ వీడియో ఎంత బాగుంది బాబు నిజంగానే. అబ్బాబా చాలా బాగుంది వీడియో. ప్యాకెట్ కూడా మనకు చూపెడతాను.
ఎక్కడ ఉన్నాయి? ఇదిగో
ప్యాకెట్ ఇక్కడ పెట్టలకి ప్యాకెట్లు అమ్ముతారు. ఈ ప్యాకెట్లో ఉన్నటువంటి కారపూస మనం వేయడం ద్వారా పెట్టలన్నీ కూడా వచ్చి మన దగ్గరికి వచ్చి చక్కగా ఆనందంగా ఫీల్ అవుతాయి. మనం వెళ్ళే పడవలో ఎవరెవరు ఉన్నారు ఇందులో సరే అమ్మ ఎలా చూడండి రా, అరే అందరూ ఎలా నాకే చూడండి. అదిగో పెట్టలు చక్కగా ఎంత అందంగా ఉన్నాయి, ఇవన్నీ పడవల మీదకి వస్తున్నాయి అక్కడ. చూడండి ఎంత బాగుందో ప్రకృతి.
నీ దగ్గర దించుకోలేదా అక్కడ?
బా ప్రకృతి రమణీయత ఎంత బాగుందో.
నీ దగ్గర దించుకున్నాం.
కుంభమేళ ప్రయాగరాజులో మనం అందరం ఉన్నాం. చక్కగా ఈ పెట్టలన్నింటినీ కూడా మనం చూస్తున్నాం. అదిగో పెట్టలు ఎంత బాగున్నాయో. అబ్బాబ్బా ఎలా ఉన్నాయి వాతావరణం. ఈ పడవల్లో వెళ్తున్న మన వాళ్ళందరూ కూడా ఎంతో ఉత్సాహంగా వెళ్తున్నారు, ఆహారాన్ని అందిస్తున్నారు పెట్టలకి.
బోటు నడిపేస్తున్నాం సరదాగా మనందరితో కబుర్లు. రే అందరూ చూడండి రా, శ్రీరామ్ జయ రామ్ చెప్పండి అందరూ ఒకసారి. అరే శ్రీరామ్ జయ రామ్ చెప్పండి రా. శ్రీరామ జయ రామ జయ జయ రామ,
జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ. హర్షిత్ ఇటుకే తిరుగు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ జయ రామ
ఎంత బాగుందిరా. ఎక్కడ చూసినా పడవలే, ఎక్కడ చూసినా పడవలే, ఎక్కడ చూసినా పడవలే. అబ్బబ్బా ఆహా
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అబ్బబ్బా.
हेलो, फोटो देखो इधर गंगा भवानी तरफ फेस करो।
వీడియో అండి పట్టుకున్నాను.
ये अम्मा को बोलो।
నీళ్ళు ముంచుకోలేక ఏమండి, నీళ్ళు ముంచుకోలేక ఫేస్ ఇటు ఉండాలండి, ఫేస్ అంటే ఇటు ఉండాలంటే ఇటు చూడండి అంటారు.
చెప్తా చెప్తాను.
ఎటు ఇటు ఎటు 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 తిరగాలి.
ఇక్కడ స్నానం చేస్తున్నా పడవ మీద.
గంగా భవానీ, జమునా భవానీ, సరస్వతి భవానీ లోపల ఉంది.
అతను చెప్పిన మాట వినండి, అతను చెప్పిన మాట వినండి.
మూడు కొప్పర్ కాయి పసుపు కుంకుమ తల్లారు घुमा के गंगा भवानी కలపండి.
అవి ఏం చెయ్యొద్దు అన్నాడు.
ఎవరు
పాపం దోఖం గంగా భవానీ కలపండి. మూడు కొప్పర్ కాయి పసుపు కుంకుమ తల్లారు घुमाने का మూడు బార్ घुमा के गंगा में కలపండి.
అవి ఏమొద్దు.
అదే సరే,
గంగా భవానీ కలపండి. మూడు కొప్పర్ కాయి
కంగారు పడకు అని చెప్పింది నువ్వు అంతే.
మన జాగ్రత్త ఎవరన్నా
నువ్వు ఎక్కడ దిగి స్నానాలు చేస్తున్నాను ఎడలో.
ఎక్కడ?
గంగా భవానీ, జమునా భవానీ, సరస్వతి భవానీ. మూడు కొప్పర్ కాయి పసుపు
ఎక్కడ ఇక్కడే పాస్ చేస్తున్నారు.
పక్కా దీపం ఉంది.